AJN news కి స్వాగతం.
కురుబులకు రాజకీయ అవకాశం కల్పించింది టీడీపీయేనని కళ్యాణదుర్గం కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, హిందూపురం కూటమి ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కళ్యాణదుర్గం ప్రజావేదికలో కురుబులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి అమిలినేని అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా హిందూపురం కూటమి ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి, అనంతపురం కూటమి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణలు పాల్గొన్నారు. కళ్యాణదుర్గంలో యువతకు ఉపాధితో పాటు వలసలు నివారించేందుకు ఏపీఐఐసి సేకరించిన భూమిలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. కరువు పీడిత ప్రాంతాల్లో పరిశ్రమలు వస్తే అన్ని వర్గాల ప్రజల యువత బాగుపడతాయన్నారు. నియోజకవర్గానికి జీవనాడైన బీటీపీని 2.5 నెలల్లో పూర్తి చేసి 114 చెరువులకు నీరందిస్తామన్నారు. తద్వారా రైతాంగాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో తాగునీరు, డ్రైనేజీ, సిసి రోడ్లు, విద్యుత్ లైట్లు ప్రధాన సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. కురుబులకు టీడీపీ అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు. కురుబుల ఏకతాటిపై వచ్చి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబ.
అక్క సహకరించండి, దయచేసి ప్లీజ్ సహకరించండి. మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా సమయాభావాన్ని పాటించాలి. జై కురుబ, జై జై కురుబ.
ఏం చేస్తున్నారో తెలియదు, అప్పులైతే చేస్తున్నారు. 12 లక్షల కోట్ల దాకా అప్పులు చేస్తారని చెప్తున్నారు. కానీ ప్రజలకు మాత్రం మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా కష్టాలు ఎక్కడ కూడా తీరలేదు. ఏ రోడ్డు మండల స్థాయి నుంచి గ్రామాలకు వెళ్ళే ఏ దారి చూసినా కూడా గుంతలమయంగా ఉన్నాయి. ఎక్కడ వెళ్ళాలన్నా గుంతుల్లో వెళ్ళాలి. మన స్త్రీలు, ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఏదైనా గర్భిణీ స్త్రీలు కావచ్చు, బాలింతలు కావచ్చు, లేదా యువత కావచ్చు, లేదా ముసలి వాళ్ళు కావచ్చు, బైకుల్లోనూ లేదా ఆటోల్లోనూ ప్రయాణం చేస్తే కిందకు పడి యాక్సిడెంట్ అయ్యి చాలా మంది మూలన పడ్డారు. ఇలా మనం రోడ్లు ఎంతైనా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోడ్లన్నీ కూడా రాబోయే 3-4 సంవత్సరాల్లో అన్ని గ్రామాలకు కూడా మంచి రోడ్లు నేను ఖచ్చితంగా వేయిస్తానని మీ ద్వారా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఒకటి మాత్రం ఆలోచించాలి, మీ ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది ఆ ప్రాబ్లం. ఎందుకంటే ఏ ఇంటికి వెళ్ళినా కూడా మనకి చాలా మంది మనకి లివర్ ప్రాబ్లంతోనూ, క్యాన్సర్ ప్రాబ్లంతోనూ, లేదా షుగర్ వ్యాధితోనూ, రకరకాల వ్యాధులతో ఇంట్లో పెద్దవాళ్ళు లేదా యువత ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఆ ఇబ్బందులు పడుతున్నారు? మిగిలిన ప్రాంతాల్లో అన్ని సమస్యలు లేవు, మనకే ఎందుకున్నాయి? ఖచ్చితంగా ఇక్కడ ఏదో సమస్య ఉంది, మనలో సమస్య ఉంది. మన పాలకులు ఎవరైతే పాలించారో వాళ్ళకు సరైన చర్యలు తీసుకోకపోవడం, ఇక్కడ నీళ్లను కూడా వాళ్ళకు ఏదైతే ఫిల్టర్ వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉందో కొన్ని గ్రామాలకు శ్రీరామ్ రెడ్డి ప్రాజెక్ట్ నీళ్లు వస్తాయి, అవైతే ఫిల్టర్ తో వస్తాయి. అవి కురుబ సమ్మేళన జరుపుకోవడం నిజంగా కురుబుల్లో ఆత్మవిశ్వాసం నింపి వాళ్ళ ద్వారా నేను కూడా ఆత్మవిశ్వాసంతో ఉండడం నిజంగా ఈ సభ ద్వారా మీ అందరూ కూడా నాకు ఒక బలం చాలా ఇచ్చారు. ఈ బలంతో ఎప్పుడు కూడా ముందుకు వెళ్తాను. ఎందుకంటే రాబోయే ఎన్నికలు చాలా కీలకమైనవి, చాలా ముఖ్యమైన ఎన్నికలు కూడా మనకి. మీరు అన్నట్టు నేనేం శ్రీమంతుడు కాదు, మీలో ఒకటిగానే ఉంటాను. మీలో ఎప్పుడుగా మనసు నిలుపుకునే వ్యక్తిగా ఉంటాను. మనకి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏ ఊరికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఈవెన్ కళ్యాణదుర్గం పట్టణంలో కూడా అందరూ ఒకటే అడుగుతున్నారు, మాకు నాయన ఎప్పుడు ఇస్తారు భైరవాని తిప్పకు సంబంధించిన 114 చెరువు నీళ్ళు ఎప్పుడు ఇస్తారు అడుగుతున్నారు. కాబట్టి ఒకటే నేను చెప్పాను, మీ అందరికీ తెలియజేస్తున్నా, రాబోయే 2.5 సంవత్సరాల్లో ప్రతి 114 చెరువు కూడా నీళ్ళు ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలంగా చేస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. చైతన్యం రావాలి, మీరే ఓట్లు చూడాలి. మే 13వ తారీఖు మన రాబోయే ఎన్నిక చాలా ముఖ్యమైన ఎన్నిక. మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. మీరు మీ బంధువులు ఇతర ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా వాళ్ళందరినీ పిలిపించి మన గుర్తు సైకిల్ గుర్తు, ఈ సైకిల్ గుర్తు పైన ఓటేయించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది.
చాలా మంది చదువుకున్న యువతి యువకులు ఉన్నారు. వాళ్ళకు కూడా చాలా వరకు ఉపాధి లేదు, ఎక్కడ కూడా ఉపాధి లేదు. మనకి ఇక్కడే కంబదూరు దగ్గర ఏపీఎస్సీ గవర్నమెంట్ ల్యాండ్ 1000 ఎకరాల దాకా ఉంది. ఆ 1000 ఎకరాల్లో ఒక 6-7 పరిశ్రమలు తేగలిగితే కొంతలో కొంత యువతకు ఉపాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా మన చంద్రబాబు నాయుడు గారు కాళ్ళైనా పట్టుకొని ఇవన్నీ నెరవేరుస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనది ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ పిల్లల్ని ఏదో కష్టంతో చదివించుకుంటున్నారు. చదివించుకున్న తర్వాత ఒక స్థాయిలో పోయిన తర్వాత ఆగిపోతున్నారు. నిజంగా అది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో చదివిన పిల్లలు చాలా మంది ఉన్నారు. నేనే ఆశ్చర్యపోతున్నా, పక్కన నియోజకవర్గాలు కూడా అంతమంది లేరు. కానీ ఇక్కడ అంతమంది ఉన్నారంటే చాలా తెలివిగల విద్యార్థులు, చాలా భవిష్యత్తు ఉన్న వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మీ ఓటు ఎక్కడ వేస్తున్నారు? మీ ఓటు ఎక్కడ? మీ ఓటు ఎక్కడ? చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎంత త్యాగ పురుషు అంటే ఆయనకు 30 అసెంబ్లీ స్థానాలు ఇస్తే ఆ 30 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ ఇవ్వాలని తెలుగుదేశం అధ్యక్షుడు ఆలోచన చేస్తా అంటే, మీరేం ఆలోచన చేయమాకండి, నా సీట్లలో 8 సీట్లు ఆయన తగ్గించుకొని 21 సీట్లు ఆయన కుదించుకున్న గొప్ప మానవత కలిగిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మనం వివరించాల్సిన విషయం.
పేర్లు చెప్పాలంటే జితేందర్ ఉన్నారు, అందరి పేర్లు నా చేతులే సరిపోలే బాగా వస్తారు. కాబట్టి అతిరథ మహారథులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కళ్యాణదుర్గం నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి మన కులస్తులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు కురుబ కులస్తులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కురుబలు ఈరోజు అనంతపూర్ జిల్లా తీసుకున్నట్టయితే వెనకబడినటువంటి తరగతులకు చెందినటువంటి జిల్లా మాది. అదేవిధంగా కురుబ కులస్తులు కూడా ఈ అనంతపూర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 8 సీట్లు గెలిపించే శక్తి ఉంది, ఓడించే శక్తి ఉంది. అయితే మనమంతా కూడా గమనించాల్సింది ఒకటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కురుబలకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఒక వినూత్న ఒరవడికి శ్రీకారం చుట్టాడు మన కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సురేంద్ర బాబు.
కులాలన్నిటితో కలిపి సపరేట్గా ఒక సమ్మేళనం పేరుతో ఆ కులాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు ఆ కుల వృత్తులు కానీ వాళ్ళ సమస్య ముందు కూడా వాళ్ళకి హామీలు ఇచ్చి భవిష్యత్తులో ఈ విధంగా చేస్తారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మంచి ఆనవాయితీ. ఈరోజు జయహో బీసీ అని అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఒక వినూత్నమైనటువంటి ఒక కార్యక్రమం. అదేవిధంగా దీన్ని ఇంకా భవిష్యత్తులో అన్ని నియోజకవర్గాల్లో కూడా ముందుకు తీసుకుపోయేదానికి మా ప్రయత్నం కూడా చేస్తాం. అయితే ఈరోజు జరగబోతున్నటువంటి ఎన్నికలు ఒక ధర్మానికి అధర్మానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు. మొన్న 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి విపరీతమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలు కూడా దాదాపుగా 85%ని తుంగలో తొక్కి అన్ని మాయా మాటలు చెప్పి అధికారం వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోయి మాట మార్చను మడమ తిప్పను అని చెప్పేసి అన్నీ మార్చేశాడు, మడమ తిప్పాడు. ఇప్పుడు తర్వాత ఏదో వాలంటీర్ వ్యవస్థను పెట్టి అడ్డం పెట్టుకొని రేపు ఎలక్షన్లో గెలవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. అదేవిధంగా రాష్ట్ర సంపదని కొల్లగొట్టి ఆ కొల్లగొట్టినటువంటి సంపదని రేపు ఓటర్స్కి పంచి గెలవాలనుకుంటున్నాడు. ఇది అసాధ్యం, ఇది అసాధ్యం. ఇది కారణం ఏమంటే చూసాం, ప్రతి ఎన్నికల్లో కూడా చూసాం. కానీ ప్రజలంతా కూడా ఆలోచన చేస్తారు. ఆలోచన చేసి ఒక తెలివైనటువంటి వ్యక్తులు ఈరోజు ప్రజలంతా కూడా ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేస్తారు, అదేవిధంగా గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వాలకి ఎలాంటి తేడా ఉంది అనేది కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. 2014 నుండి 2019 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యంగా ఆనాడు 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉన్నటువంటి తరుణంలో కూడా ఈ రాష్ట్రాన్ని శరవేగంగా అగ్రగామిగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి సందర్భంలో ఏదో ఒక అవకాశం ఇస్తే ఏదో యువకుడు కదా, ఏదో స్వయంగా పాలిస్తాడని అనుకుంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనకబడిపోయింది. ఈ రోజు అన్ని రంగాల్లో కూడా అన్ని వ్యవస్థలు కూడా నాశనం చేసినటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక్క ముఖ్యంగా వ్యవస్థలన్నీ కూడా నాశనం చేసేసాడు. అప్పుడు ఆ ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో తెలివైనటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు అయితేనేమి అందరూ కూడా ఏదో ఆ సిపిఎస్ రద్దు చేస్తామని, ఉద్యోగస్తులు అయితేనేమి ఏదో ఒరగ పెడతారని యువత అయితేనేమి, అదేవిధంగా ఇంకా ఏదో చంద్రబాబు నాయుడు గారి కింద మిన్నగా అభివృద్ధి చేస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ పెద్ద మనిషికి పట్టం కడితే ఈరోజు అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఈరోజు రైతాంగానికి కూడా ఇబ్బందులు పెట్టి అన్ని కూడా నాశనం చేసినటువంటి వ్యక్తి చరిత్రలో మిగిలిపోతాడు జగన్మోహన్ రెడ్డి. ఏదో ఒక అవకాశం ఇచ్చారు, ఇదే చివరి అవకాశం, ఇదే మొదటి అవకాశం. నాకు తెలిసినంత వరకు మేము చిన్నప్పటి నుండి కూడా 77లో 10th class చదివేటప్పటి నుండి కూడా రాజకీయాలు చేశాం, రాజకీయాలు చూసాం. కానీ ఇలాంటి పరికమాల ముఖ్యమంత్రి చరిత్రలో ఎవరు లేరు, చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు. అందుకోసమే ఈరోజు ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే కేంద్ర సహకారం అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా ముఖ్యంగా త్యాగం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది, ఈ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండా పోతా ఉంది, మాట్లాడితే అరెస్టులు, కేసులు ఇవన్నీ కూడా బనాయిస్తున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే.
14లో 16,000 కోట్ల లోటు బడ్జెట్ తోటి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం దాదాపుగా 123 పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి పోలవరం డ్యాంని దాదాపు 77% పూర్తి చేసి, అదేవిధంగా అమరావతి 10,000 కోట్ల రూపాయలతోటి రాజధాని నిర్మించి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఈ రాష్ట్రాన్ని ముందడుగు వేసేటువంటి పరిస్థితి గతంలో చూసాం. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు, ఒక సంక్షేమం వచ్చిందంటే అందరికీ చంద్రబాబు గుర్తొస్తారు. ఆ 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు చంద్రబాబు తప్ప వేరే వాళ్ళు ఎవరు ఈ దశ దిశ నిర్దేశాన్ని ఇవ్వలేరు అనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్నారు. తిరిగి ఈరోజు 2019 నుంచి ఈరోజు 24 వరకు ఈరోజు ఈ రాష్ట్ర పరిపాలన కుంటుపడిపోయి ఈ రాష్ట్రము దేశంలోనే అత్యంత అట్టడుగు స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పటికే 15 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. కాబట్టి పుట్టబోయే బిడ్డ మీద కూడా 2 లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చిన పరిస్థితి చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అన్ని వర్గాల వారు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కోలేక ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ సమస్యను మళ్ళీ మనం అధిగమించాలంటే తప్పకుండా ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ రోడ్ల మీద విచ్చేసి మేము వెళ్ళే ప్రచారంలో పూర్తి స్థాయిలో వాళ్ళు భాగస్వామ్యమయ్యి ఎక్కడికక్కడ ప్రతి మహిళ కూడా ప్రతి యువకుడు కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచనతో వారందరూ ఎదురు చూస్తారు ఎన్నికల కోసం. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం మేమందరూ కూడా కళ్యాణదుర్గంలో అయితే విపరీతమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. అమిలినేని సురేంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వారు చేస్తున్న సేవలు కావచ్చు, ప్రజల పట్ల వాళ్ళు ఉన్నటువంటి మమకారం కావచ్చు, కష్టానికి కష్టమై అదేవిధంగా తోడు నీడగా ఉంటా అని చెప్పేసి వారు ఇచ్చేటువంటి ఒక హామీల పట్ల ఈరోజు ఈ ప్రాంతంలో విపరీతమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ అనంతపురం జిల్లాలో ఉన్న మిగతా కాన్స్టిట్యూన్సీలు అన్ని చోట్ల మేము తిరగడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ ప్రచారంలో ఉవ్వెత్తున ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. వారందరూ కూడా మనం మద్దతు ఇస్తాం, ఖచ్చితంగా చంద్రబాబు ముఖ్యమంత్రి చేస్తున్న ఆలోచన ఈరోజు ఇచ్చారు. కాబట్టి మేమందరూ కూడా ఈరోజు భరోసా ఇస్తున్నాం రాష్ట్ర ప్రజలకి. ఈ రాష్ట్రంలో వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలతో పాటు ఈ రాష్ట్రం ఇప్పటిదాకా కోల్పోయినటువంటి అనేక పరిశ్రమలను తీసుకొచ్చి మళ్ళీ యువకులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఖచ్చితంగా మనందరికీ కూడా ఒకటి చెప్పారు, ఏమంటే ఈరోజు మూడు జెండాలు అంటే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు కూడా ఒక సంక్షేమము, ఒకటి అదేవిధంగా అభివృద్ధి, మరొకటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తామన్న ఉద్దేశంతో ఈరోజు బీజేపీతో కూడా మేమందరం కలవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తిలాగా ఆయన ఉన్నారు. ఎందుకంటే ఒక మనిషి కాదు, ఆయన ఒక శక్తిలాగా ఉంటూ ఈ యువతకు ఒక మార్గదర్శిగా ఉంటూ కష్టాల్లో ఉన్నప్పుడు తోడు లీడర్గా నేను ఉంటా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు ఆయన మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి రోడ్డు మీద బైఠాయించి ఆ రోజు మద్దతు పలికినటువంటి వ్యక్తిగా ఈరోజు ప్రజలందరూ కూడా ఆయన గుర్తిస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి మాకు ఖచ్చితంగా మాకు సపోర్ట్ ఉన్నారు. కాబట్టి మేమందరూ కూడా ఒకటే లక్ష్యంగా ఉన్నాం. ఈ రోజు ఈ యొక్క జగన్ ప్రభుత్వం వెళ్ళిపోవాలి, ప్రజా సంక్షేమ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఈ రోజు ఎన్నికల్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. నెల రోజుల లోపల మొత్తం అన్ని చోట్ల కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా స్వీప్ చేస్తాము, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తామంటే వాళ్ళే ముందుగా వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు చెప్తున్నారంటే 100% మేము ఈ అనంతపురం జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో 14 సీట్లు, 2 పార్లమెంట్ సీట్లు కూడా పూర్తి స్థాయి మెజార్టీతో గెలవబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళు బరువు బాధ్యతలు నా పైన పెట్టడం జరిగింది. మా సోదరుడు చెప్పాడు, నీ పైన ఈ గొర్రె పిల్లని పెట్టుకున్నావంటే నువ్వు బాధ్యతలు మోసుకున్నట్టే వాళ్ళ బాధ్యతలని. ఖచ్చితంగా ఏదైతే నా మీద బరువు బాధ్యతలు మోసారో అవన్నీ కూడా రాబోయే కాలంలో వాళ్ళకు తోడుగా ఉండి అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తాను. అలాగే మనకు నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి, మీకు దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాను. ప్రతిసారి ఆ సమస్యలు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మనకి ఏది నీళ్లు కావాలి, రోడ్లు కావాలి, ఇవన్నీ కూడా. దాంతోపాటు కూడా మనం రాబోయే మే 13వ తారీఖు ఎన్నిక చాలా చాలా ముఖ్యమైన ఎన్నిక. ఆ ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు గారిని 150 స్థానాలు పైగా గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్ని సింగిల్ డిజిట్తో ఆపాల్సిన అవసరం ప్రజలపైన ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో 150 స్థానాలు గెలవబోతున్నామో, పార్లమెంట్ స్థానాలు కూడా 25కి 25 స్థానాలు గెలవబోతున్నాం. అలాగే అనంతపురం పార్లమెంట్ స్థానం నుంచి అంబికా లక్ష్మణ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే బీకే పార్థసారథి హిందూపురం పార్లమెంట్ నుంచి కూడా అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రెండు నెరవేరగలిగితే రాబోయే రాజ్యం చంద్రబాబు నాయుడు రాజ్యం. ఖచ్చితంగా పరిపాలన ప్రజలకు అనుకూలంగా ఉంటుంది, ప్రజలు కోరుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. అప్పుల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మనకి మోడీ గారి అవసరం చాలా అవసరం. అలాగే మన రాజధాని నిర్మించుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఇప్పుడు మేము బయట ప్రాంతాలకు వెళ్తే, బెంగళూరు లేదా హైదరాబాద్ వెళ్తే అడుగుతున్నారు మమ్మల్ని, మీకు రాజధాని ఇంకా ఇంతవరకు లేదు కదా, ఏదనుకుంటున్నారని. ఏదనుకోవడం ఏంది, మనకు ఆల్రెడీ 5 సంవత్సరాల ముందే అమరావతిగా నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయాన్ని మరీ జగన్ రెడ్డి వచ్చి ఆపేయడం, 3 రాజధానులు నాటకం ఆడడం, ఏది లేక దాన్ని అలాగే ఆపేయడం అంటే పరిపాలన మీద ఆయన ఏమాత్రం అవగాహన లేక చంద్రబాబు నాయుడు మన రాష్ట్రానికి ఎంతైనా అవసరం. ఖచ్చితంగా ఆయన ఒక్కసారి ముఖ్యమంత్రిగా అయితే మన రాష్ట్రం కూడా బాగుపడుతుంది. రాబోయే కాలంలో కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రజలకు అందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు అన్ని భూ కబ్జాలు కావచ్చు, రకరకాల మైనింగ్ కబ్జాలు అన్నీ కూడా మనం ఆపాల్సిన అవసరం ఉంది. ప్రజల ధనం ప్రజలు చెందాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబును ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్కారం.